Pura Local.
ఈ ప్రమాదం జరగడానికి కారణం ముగ్గురు వ్యక్తులు. ఒకరు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, మాజీ మంత్రి మహేందర్ రెడ్డి, లోకల్ ఎమ్మెల్యే యాదయ్య గారు. ముగ్గురు పట్టించుకొని ఈ రోడ్డుని నాలుగు లైన్లో ఆరు లైన్లు చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే. మంచి భవిష్యత్తున్న మా అన్న కూతురు లక్షలు లక్షలు పెట్టి చదివించింది, వాళ్ళ తల్లి లక్షలు పెట్టి చదివించింది. ఈరోజు ఆమె అనంతలోకాలకు పోయింది, అనంతలోకాలకు పోయింది అన్నా. ఆమెను ఎవరు చదువుకునేది? ముగ్గురు కారణం. నాలుగో వ్యక్తి Konda Vishweshwar Reddy M P. Konda Vishweshwar Reddy first term నేను చేసిన అంటాడు, రోడ్డు ఏం తెచ్చిన అంటాడు. ఫస్ట్ టర్మ్ లో ఐదేళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి నీవు రోడ్డు ఏడ తెచ్చినావు? నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు? ఎందుకు ఆగింది? ఎవరైనా అడిగిరా చేవెళ్ల ప్రజలు? ఎవరైనా అడిగినా? అడగలేరు. మాజీ మంత్రి సబితా రెడ్డి మా ఆడబిడ్డనే, మా తాండ్ర ఆడబిడ్డనే, కానీ పట్టించుకోలే రోడ్డు. నీవు పట్టించుకుంటే రోడ్డు వేసింటే ఈ రోజు ఇంతమంది ప్రాణాలు పోకుండే. రోహితన్నా చెప్పనా, ఇప్పుడన్నా చెప్పు, తాండూరు పాంది ప్రాణాలు ఎంతమంది తింటారు ఆమె? మహేందర్ రెడ్డి, నీవు యాదా ముగ్గురే కారణం. మేడం చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం, ఎన్ని ట్రాఫిక్, ఎంత ట్రాఫిక్ పోతుంది మేడం? రోడ్ ఏడ పెద్ద చేసినావు మేడం? ఎన్నేళ్ళు అయ్యి మేడం? నీవు ఊరికే చెవెళ్ళ ప్రజల గుండెల్లో ఉంటే కాదు మేడం, పని పని చూపి మేడం. ఇప్పటికైనా కళ్ళు తెరు మేడం. పోయినా పదిహేడు మంది ఆక్రోశంతో చెప్తున్నా మేడం, మీ మీద కసి లేదు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఈ ఆగిపోయిన రోడ్డును తొందరగా స్టార్ట్ చేస్తే మంది ఇంకా భవిష్యత్తులో ఉన్న ప్రాణాలు దక్కుతాయి.